రాజ్యాంగం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
అంబేద్కర్ ఆలోచన విధానాలు, అంబేద్కర్ ఆలోచన విధానాలు.
అమలు పరచాలి, అమలు పరచాలి, అమలు పరచాలి, అమలు పరచాలి.
ఈరోజు అంబేద్కర్ డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు మన మదన్పల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన స్కూల్ యాజమాన్యం పుష్పలత మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మన రాజు సార్, మన లక్ష్మణ్ అంకుల్ గారు ఇచ్చేసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో, బోలో రే బోలో, జర బోలో రే బోలో.
జై జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో.
పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరు నాడు భారత రాజ్యాంగం ముసాయిదా కమిటీ వేసి అప్పుడు అమలు చేసారు.
అంతా కవర్ కావాలి ఇలా కిట్. మళ్ళీ
చేసిన తర్వాత ట్వంటీ సిక్స్ జనవరి నాడు ఏం చేసినాము? ఏం చేసినాము? ఏం జరుపుకుంటాం? జనవరి అప్పుడు మనం గణతంత్ర దినోత్సవంగా ప్రకటించినాం. గణతంత్ర దినోత్సవం అంటే ఏంటిది? ఏంటిది?
జెండా వందనం.
ఎప్పుడు వచ్చింది మనకు స్వాతంత్రం? ఎప్పుడు వచ్చింది?
ఏ ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్
స్వాతంత్రం ఆగస్టు
పదిహేను నైన్టీన్ ఫార్టీ సెవెన్.
ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినప్పటికీ మనం ఏమైంది, ఇంకా బ్రిటిష్ వాళ్ళు మనకు ఇచ్చినట్లు కానీ మనకున్నటువంటి మనది ఏదైతే ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో సౌభ ప్రభుత్వాన్ని స్వేచ్ఛ సమానత్వంతో కూడినటువంటి ముఖ్య అంశాలు రాలేవు మనకు అప్పటికి. ఎప్పుడు వచ్చినాయి అంటే ట్వంటీ సిక్స్త్ నవంబర్ నాడు ఒక ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అమలు పరిచిన తర్వాత అప్పుడు జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు మనము ఏంది కిషన్ అంటే రైతులంగా రైతులంగా కుటీర పరిశ్రమలు ఎవరైతే చేస్తారో కుటీర పరిశ్రమలు కానీ అన్నిటికి సంబంధించినటువంటి దేశంగా ప్రకటించుకొని మనము జనవరి ఇరవై ఆరు నాడు గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడానికి అప్పుడు భారత రాజ్యాంగంలో దినోత్సవం ఈ రోజుగా అయినప్పటికీ కానీ మనం అప్పుడు మనం స్వేచ్ఛ సమానత్వము సౌకర్యంతో కూడుకున్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను జోడించుకొని ముఖ్యంగా ఏంటి పౌరుని యొక్క విధులు హక్కుల గురించి మనం అప్పుడు చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఓటు హక్కు దయచేసి ఎందుకంటే చెప్తున్నాము, ఎప్పుడైతే అంబేద్కర్ ఆలోచన ఏమున్నది, ఏ యొక్క తుపాకీతోనో లేకుంటే ఏ ఖడ్గంతోనో ఇదేంతోనో సాధించింది ఒక ఓటు హక్కుతోనే మన ప్రజాస్వామ్యంలో ఇది ఇచ్చినటువంటి వరం.
ఓటు హక్కుతోనే. అందుకని ఏం చేయాలి, ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడు నిస్వార్థపరుణ్ణి మనం ఎన్నుకోవాలా. మీ తల్లిదండ్రులకు చెప్పాలా, ఎవరికి ఓటు వేయాలా? నిస్వార్థపరుణ్ణి, ఎలాంటి సుగా ప్రలోభాలకు పెట్టకుండా మన అందరిని సుగా ప్రేమతోని అందరినీ చూసుకుంటూ మన అభివృద్ధి కోరుకున్న వానికే మనం వేయాల. లేకుంటే తాగుబోతుకో లేకుంటే ఇంకా దేనికో చేసినాం అనుకో, వాళ్ళు ఏం చేస్తాడు, తాగుబోతు చేస్తాడు. కనుక మనం ఏంది సాధిస్తామంటే ఒక ఓటు హక్కుతోనే సాధిస్తామని చెప్పేసి అప్పుడు ఆనాడు చెప్పినటువంటి అంబేద్కర్ ఒక ఓటు హక్కుతోనే మనము ప్రజాస్వామ్యంలో మనం మంచి నాయకుని ఎన్నుకున్నప్పుడే అప్పుడు దేశం బాగుపడుతుంది, సురక్షితంగా ఉంటాం, మనము రాష్ట్రం బాగుపడుతుంది, అప్పుడు గ్రామం బాగుపడుతుంది, మనం ఉన్నటువంటి కుటుంబం బాగుపడుతుంది. ఇవి లేనప్పుడు ఏమైపోతుంది? అదే మీ ఇంట్లో మీ నాన్న తాగుబోతు అయిపోయింది అనుకో, కొడుకుగా తాగుబోతు అవుతాడు. అదే తండ్రికి మీరు కట్టించా చెప్పాలా, ఎందుకంటే అప్పట్లో వీళ్ళు ఏమైంది, వీళ్ళంతా అమ్మనాన్నలు ఏం చేస్తారు, బీడీలు చేసుకొని అది చేసుకొని ఇది చేసుకొని ఎన్ని పైసలు అన్ని పైసలు ఇచ్చేసి వాడు తాక్కుంటూ వచ్చేసి అమ్మ నాన్న కొడుతుంటారు. మీరు చదువుకొని ఏం చెప్పాలా, మద్యపానము నాన్న మీరు తాగద్దు, తాగడం వల్ల ఏమైపోతుంది, నేను ఖరాబ్ అవుతా, అమ్మ ఖరాబ్ అవుతుంది, తమ్ముడు ఖరాబ్ అవుతాడు, అన్న ఖరాబ్ అవుతుంది, కుటుంబమే ఏమైపోతుంది, ఖరాబ్ అవుతుంది. కాబట్టి బేటా మీ యొక్క ఆలోచన, మీ ఐడియాలజీతో అంటే మీ యొక్క ఆలోచనతోని మీరు ఒక చదువుకుంటారు కాబట్టి రేపటి భావి భారత పౌరులు అన్నారు. ఎందుకోసం అన్నారంటే ఈరోజు కాదు, రేపటి గురించి ఆలోచించినప్పుడే అప్పుడు మనం విద్యకు మనం నేర్చుకున్నటువంటి దానికి సంస్కారం అంటాం. ఇప్పుడు అప్పుడు అంటుండ్రి నిరక్షరాస్యులు రాక్షసులు, ఇప్పుడు అక్షరాస్యులైన నిరక్షరాస్యుల విధవగా అంటే తయారవుతురు. ఎందుకు తయారవుతురు? చదువుకొని సో ఏం లాభము? ఏమైనా ఉన్నదా మనకు సంస్కారం? చదువుకున్న వాళ్ళకు ఉన్నదా ఎవరికైనా? అప్పుడే పోపు మరి నిరక్షరాస్యులు ఉన్నప్పుడే భయపడో భయ అంటే ప్రేమతోనో భయంతోనో ఎంతో మంచిగా జీవనం కొనసాగించేవాళ్ళు. ఇప్పుడు చూడండి ఏం చేస్తారు మన అన్నదమ్ములు, ఏం చేస్తారు చూస్తారా పిల్లలు ఏం చేస్తారు ఈ రోజులలో? పని మన్ను తాగుతారు, ఏం చేస్తారు అర్ధరాత్రులు ఏం చేస్తారు అంటే వెస్ట్రన్ కల్చర్ అంటే మనది ఏంది, మనదేం కల్చరు? భారత దేశంలో ఉన్నటువంటి భరతమాత బిడ్డలం కాబట్టి మన ప్రజాస్వామ్య దేశము, అందరము ప్రేమ సౌభ్రతత్వంతో అంటే ప్రేమానురాగాలతో బతికినటువంటి దేశం మనది. వెస్ట్రన్ కంట్రీ అంటే బ్రిటిష్ వాళ్ళది, వాళ్ళది ఏం దేశము, ఏం చేస్తాం, వీళ్ళ దేశం ఏంది, పాశ్చాత్య దేశాలు ఏంటి ఏం చేస్తారు అంటే వాళ్ళ కల్చర్కు మన యొక్క సంస్కృతికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమైనా కానీ పిల్లలు పన్నెండు గంటల రాత్రి ఏంది పుట్టినరోజులు జరుపుకున్నాడు, బాంబులు పేల్చుడు, ఇవన్నీ ఎక్కడి అయినా ఇలాంటివి చేయకూడదు కదా. మీ చెప్పండి మీ ఇంట్లో అన్న అన్నలు కానీ ఎవరన్నా ఉంటే చెప్పద్దు. ఇదేం చెప్పాలి, ఇలాంటి కల్చర్ మనది కాదు, ఇలాంటి చేయకూడదు.
అవునా? ఏమనంటే ఏడొచ్చి పన్నెండు కోటి రాత్రి వచ్చి బాంబులు వేరుస్తారు, లేకుంటే కేకులు కట్ చేస్తారు, బండ్ల మీద పెట్టి. ఇది ఎక్కడమ్మా? అందరం సుగా తల్లిదండ్రులను ప్రేమించాలా, తోటి మిత్రులను ప్రేమించాలా, ఎవరైతే మన చుట్టూ వెరికం బంధువులు అతిథి దేవోభావం వాళ్ళను ప్రేమించాలా, అలాంటివి నేర్చుకోవాలి. అట్లాంటప్పుడే ఇది అవుతుంది. అదే ఒక చెట్టు పెట్టినామంటే ఏమవుతుంది? పెట్టి వదిలేసి ఊరుకుంటావా? ఏం చేయాలా? నీళ్ళు వస్తేనే అవుతుందా?
Sunlight.
పనులు అవుతాయా?
చెట్టు మంచిగా పెరగాలంటే నిటారుగా ఉండాలంటే ఏం చేయాలి?
అయితే అదేం చేయాల బెట్ట అంటే చెట్టును ఇట్లా పైకి పెరిగిపోవాలంటే మనం ఏం చేస్తాం? దానికి కట్టే కడతాం.
పక్కకు
కట్టే కట్టి దాన్ని ఎంత మట్టుకు పెంచాలో అంత మట్టుకు పెట్టి వదిలి పెడతాము. మనం సుగా మన కుటుంబంలో సుగా అంతే. మీరు సుగా బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది, అందరం బాగుంటాం. ఏమైతే ముందు ఫస్ట్ ఇల్లు బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే ప్రాంతం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశంలో ఉన్నటువంటి ప్రజలం బాగుంటాం. ఇవన్నీ చెడిపోయినప్పుడు ఏది సుగా రాదు. చూడండి, మొన్నటిదాకా ఏమైంది? అతివృష్టి అనావృష్టి అంటే వర్షాలు పడి ఎంత నాశనం అయిపోయింది. అందుకని పంచభూతాలు ఒకవేళ తలుసుకున్నాయంటే ఏమి సుగా మనం ఉండలేము. అందుకనే అన్నిటికీ అనుగుణంగా విద్య నేర్చుకుంటున్నాం కాబట్టి విద్య కాదు, ముందు బుద్ధి నేర్చుకోవాలి.
ఆమె నేను
సంస్కారం అంటే డిసిప్లిన్ ఇదిరా, అది నేర్చుకున్నప్పుడే చదువు నేర్చుకున్నప్పుడే సార్థకం ఉంటుంది, లేకుంటే లాభం లేదు. అందుకే నిరక్షరాస్యులమే నేను ఇప్పటికీ చెప్తున్నాను. ఇప్పటి యువతకు నిరక్షరాస్యులన్న పోపు అక్షరాస్యులైసుగా ఎలాంటి ఫలితం లేదు, తల్లిదండ్రులకు లేదు, సమాజంకు లేదు, ఒక ఊరుకు లేదు, రాష్ట్రం లేదు, ప్రాంతం లేదు. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఓకే, అందరికీ ధన్యవాదాలు. కార్యక్రమం తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు పుష్పలత మేడం గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాజు సార్ గారికి, మన లక్ష్మణ్ అంకుల్ గారికి, మన అంబేద్కర్ యూత్ సభ్యులందరికీ
రాజు సార్ సో మంచి ఐడియాలజీ ఇస్తారు, మంచి భావనతో నేర్చుకోండి.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాన్ని ఈ ప్రోగ్రాన్ని ముగించుకున్నాను.
ఇంటూరా మా మార్గం అంతా వేరు, మా విధానం వేరు, కాబట్టి అందరం సుగా అలా ఉండాలి, విధానంలో
జై భీమ్,
జై జై భీమ్.
రావాలి.
జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
సార్ చెప్తాడు, మంచి ఐడియాలజీ నేర్చుకోండి, మంచిగా ఉండండి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
బోలో రే బోలో,
జై భీమ్ బోలో,
జై భీమ్ బోలో.
భారత్ బోలో రే బోలో.
జై భీమ్ బోలో.